హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను పన్నీరు దోశతో మీ ముందుకు వచ్చానండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వన్ కామెంట్ పెట్టండి, వన్ లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. తయారీ విధానం అనేది ఇప్పుడు చూపిస్తున్నానండి. పన్నీర్ని చిన్న ముక్కలుగా తురుము పెట్టుకున్నానండి. క్యారెట్ని కూడా తురుము పెట్టుకున్నా, ఆనియన్ని కూడా తురుము పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. దీన్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకుందామండి. మనం రోజు తినే దోశల్లో కాకుండా ఇలా పన్నీర్ దోశను కూడా చేసుకుని తిన్నామనుకోండి, వెరైటీగా ఉంటుంది. బయట నుండి మనం దోశలు తెచ్చుకునే అవసరమే ఉండదండి, ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ పైన దోశ ప్యాన్ వేసుకొని దోశని వేసుకుంటున్నానండి. ఇలా దోశను వేసుకున్నాక దీనిపైన ఇప్పుడు బటర్ కానీ ఆయిల్ కానీ మీ ఇంట్లో ఏది ఉంటే దాన్ని 1 స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక పుదీనా చట్నీ కానీ రెడ్ చట్నీ కానీ లేదా సాస్ కానీ ఏది మీ ఇంట్లో ఉంటే దాన్ని 1 స్పూన్ ఇలా వేసి స్ప్రెడ్ చేయండి. దీనిపైన ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పన్నీరు వేసేయాలండి. వేసి ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇప్పుడు దోశ అనేది రోస్ట్గా అయ్యాక దాన్ని ఇలా టర్న్ చేసుకొని వన్ ప్లేట్లో వేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయి పన్నీర్ దోశ ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చండి.